గుజరాతీలు ఇలా చేస్తారు. అయితే మనకేం సాంప్రదాయం లేదు. మనము త్రయోదశి కింద తీసుకుంటాం దాన్ని. ఈ త్రయోదశి రోజు నుంచి మనం దీపావళికి సంబంధించిన అన్ని సమారంభాలు మొదలు పెడతాం. మనకి ఇక్కడ సౌత్ సైడ్ చూసుకుంటే, అంటే మనము ఆంధ్ర వైపు కానీ తెలంగాణ వైపు కానీ చూసుకుంటే బొమ్మల కొలువులు పెడుతుంటారు దీపావళి సమయంలో. కాబట్టి ఈ బొమ్మల కొలువుకి ఒక బొమ్మనైనా dhanatrayodashi రోజున కొంటారు. అది లక్ష్మీ బొమ్మే అవి ఉండొచ్చు, అది విగ్రహం అయి ఉండక్కర్లేదు. అయితే మట్టితో చేసిన బొమ్మలు ఇలాంటివి కొనేవాళ్ళు. ఇప్పుడు మనం మట్టితో చేసిన బొమ్మలు కొనడం మానేసేసి ఇంకేవేవో కొంటున్నాం. అవన్నీ అసలు పొల్యూటెడ్ నన్ను అడిగితే కనుక. మనకేమి ఉపయోగం లేదు. ఇంట్లో ఉండి కూడా మనకేమి శక్తిని ఇవ్వవు, అలాగే ముక్తిని ఇవ్వవు, అలాగే మనకి ఆరోగ్యాన్ని ఇవ్వవు, మనకి అలాగే మంచి బుద్ధిని కూడా ఇవ్వవు. మనం ఏది చేసినా మంచి బుద్ధి రావాలి, అజ్ఞానం పోవాలి అనేది మన ఆరాటమైనప్పుడు మిగతావన్నీ మనం పిచ్చి పిచ్చివన్నీ తెచ్చుకొని పెట్టుకోవడంలో ఉపయోగం లేదు. ఈ రోజున dhanatrayodashi రోజున వీలైతే ఒక్క బొమ్మనైనా కొనగలిగితే చాలా మంచిది. అది మట్టి బొమ్మ అయి ఉండాలి. ఎందుకు మట్టి అని అంటే కనుక మనం ప్రకృతిలోనే కలిసిపోతాం, ప్రకృతి నుంచే వచ్చాం, ఆ భూదేవి నుంచే మనం పుట్టాము, మళ్ళీ ఆ భూదేవిలోనే కలిసిపోయినప్పుడు మనకి ఇక్కడ భూమి రుణం అనేది తీరుతుంది. అందుకని ఎప్పుడూ ఆ భూమిని ఆరాధిస్తాం మనం. ఇవాళ జీవనాధారం ఆ భూమి మనకి. కాబట్టి ఆ భూమికి సంబంధించిన దీపాలతోటి మనం దీపారాధన చేస్తాము. అలాంటి బొమ్మను తెచ్చుకుని ఇవాళ రోజున బొమ్మల కొలువును చేస్తారు. మీకు బొమ్మల కొలువు లేదనుకోండి, తెచ్చి మీ షోకేస్లో పెట్టుకోండి, సరిపోతుంది. లేకపోతే ఇప్పుడు పేపర్తో చేసిన బొమ్మలు వస్తున్నాయి, ఆ పేపర్తో చేసిన బొమ్మలైనా సరే.